నమస్తే అండి, welcome back to Teja news. AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసిందని మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 ఏళ్ళు దాటి 59 సంవత్సరాల లోపున మహిళలు ఉన్నారో ప్రతి ఒక్క మహిళకి కూడా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఈ పథకం ద్వారా డబ్బులను 18,000 రూపాయలు వారి యొక్క ఖాతాలోకి జమ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. నేను ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి కోసం కూడా మరొక పథకాన్ని ప్రారంభించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక సూపర్ 6 పథకాలు అమలు చేస్తానని చెప్పేసి చెప్పడం అయితే హామీ ఇచ్చారండి. అయితే చెప్పినట్లుగానే ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎక్కడ ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చక్కగా ప్రారంభించేసింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించి ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఖాతాలోకి డబ్బులు జమ చేయడమే జరిగిందండి. ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే కనుక ప్రతి పథకానికి కూడా మరి చాలా ప్రాముఖ్యత అయితే ఉందన్నమాట. ఈ సూపర్ 6 పథకాలు ఎక్కువగా మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరిగిందండి. చెప్పిన పథకాలే కాకుండా చెప్పని పథకాలను కూడా ప్రారంభించింది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇందులో అధికారంలోకి రాగానే మేము ముందుగా పెన్షన్ల విషయంలో భారీ మార్పులు అయితే తీసుకొచ్చిందండి. చెప్పిన మన దేశంలో ఎక్కడా లేని విధంగా మరి ఎక్కువ పెన్షన్ ఇస్తున్నటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉందన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్లో చెప్పినట్లుగానే భారీగా పెన్షన్లు పెంచి పెంచిన పెన్షన్ని ప్రతి నెల నెల కూడా ఇంటింటికి అందజేస్తూ వస్తుంది మన ఏపీలో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా ఆడబిడ్డలందరికీ కూడా తల్లికి వందనం పథకం కానివ్వండి, ఫ్రీ బస్ కానివ్వండి, అదేవిధంగా స్త్రీ శక్తి పథకం ద్వారా ఫ్రీ బస్ ప్రయాణాన్ని కూడా తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇలా పలు రకాల పథకాలను ప్రారంభిస్తూ కూడా మహిళలకి ఎంతో అండగా నిలబడుతుంది అని చెప్పుకొచ్చిందండి. ఎందుకంటే కుటుంబాల అభివృద్ధిలోని వస్తేనే మరి రాష్ట్రం అనేది అభివృద్ధిలోకి వస్తుంది. మరి ప్రభుత్వం గట్టిగా నమ్ముతుందని, మరి మహిళల ఆర్థికంగా స్థిరంగా ఉంటేనే వారి యొక్క కుటుంబాలు కూడా చాలా బలంగా ప్రాధాన్యత ఉంటాయని చెప్పేసి మహిళలు ఆర్థికంగా స్థిరత్వంగా ఉంటే పిల్లల చదువుల విషయంలో కానివ్వండి, కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో మనిషి మహిళల యొక్క ప్రాముఖ్యత ఎంతనో ఉందన్నమాట. ఈ విషయాన్ని గమనించుకోండి. ప్రభుత్వం మహిళల కోసం పలు రకాల పథకాలను తీసుకొచ్చిందండి. అదేవిధంగా ఇప్పుడు తాజాగా ఆడబిడ్డ నిధి పథకం ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మరి ఈ పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలంతా కూడా పథకం ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారండి. ఎందుకంటే మరి ఈ పథకం ద్వారా ప్రతి మహిళకి కూడా నెలకి 1500 రూపాయలు చొప్పున అందజేస్తామని చెప్పేసి మనకి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట.
అన్ని రకాల పథకాలను ప్రారంభించేసింది మన కూటమి ప్రభుత్వం. అయితే ఇప్పుడు తాజాగా మరి యొక్క ఆడబిడ్డ నిధి పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా 18 ఏళ్ళు దాటి మహిళలంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి కొత్త విధి విధానాలను, అర్హత ప్రణాళికలను కూడా తీసుకొచ్చిందనమాట. మరి దీనికి సంబంధించినటువంటి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మరి ఎప్పుడు ఎక్కడ ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధమైన అర్హతలు ఉంటే ఈ పథకానికి సంబంధించి డబ్బులు వస్తాయని చెప్పేసి కొత్త లిస్ట్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. దీంతో పాటుగా కూడా మరి తొలుత ఈ పథకాన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కులాలకు చెందిన మహిళలకు మాత్రమే అందజేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే మరి తాజాగా ఈ పథకంలో మార్పులు తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి వీటితో పాటుగా ఓసీ మహిళలు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం పైన పూర్తి సమాచారం కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. Thanks for watching.